ఇప్పుడు గొంతుకు సంబంధించిన సర్జరీస్ అంటే చాలా రకాల జబ్బులు ఉంటాయి. గొంతుకు సంబంధించిన సర్జరీస్ అవసరమైన వాళ్ళు కూడా గొంతులో చిన్నపిల్లల్లో ముఖ్యంగా చాలా సాధారణంగా ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే టాన్సిల్స్ అనేది. టాన్సిల్స్ గొంతులో లింఫాటిక్ టిష్యూ ఉంటుంది రెండు వైపులా గొంతులో. ఆ టాన్సిల్స్ అనేవి పెద్దగా పెరిగిపోయి లావ్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చి దానిలో చీము చేరి ఆ తర్వాత మింగటానికి ఇబ్బంది పడుతూ ఆ టాన్సిల్స్ వల్ల చెవులకు జబ్బులు రావచ్చు, ఆ టాన్సిల్స్ తోటి సైనస్ జబ్బులు రావచ్చు, గొంతు ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్లు రావచ్చు. సో పిల్లలు తరచుగా టాన్సిల్స్ అంటే సంవత్సరంలో ఒక 5-6 సార్లు ఆ పైన ముఖ్యంగా పిల్లల్లో టాన్సిల్ జబ్బు అనేది వస్తూ ఉంటుంది. సో ఇది టాన్సిల్స్ 1-2 సార్లు ఇన్ఫెక్షన్ వస్తే సంవత్సరంలో దానికి ఏమి మందులు వాడుకుంటే సరిపోతుంది. అదే మళ్ళీ మందులు డాక్టర్ గారు పరీక్ష చేసి అవసరమైతే కల్చర్ టెస్ట్ చేసి ఎలాంటి యాంటీబయాటిక్ ఇవ్వాలో చూస్తారు. అట్లా కాకుండా కొంతమంది పిల్లల్లో వాళ్ళు